సార్, నేపాల్ లో జరిగిన పరిణామాలు బీజేపీ ప్రభుత్వానికి వర్తిస్తా సార్?
ఏ ప్రభుత్వానికైనా వర్తించడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ప్రభుత్వంలోనైతే వంశపారంపర్యం ఉంటుందో, కుల రాజకీయ ఒకే రెండు మూడు కులాలకే ప్రాతినిధ్యం ఉంటుందో, కరప్షన్ ఉంటుందో, లేకపోతే ప్రజల యొక్క బాగోగులను చేయదో, ఆ ప్రభుత్వాలన్నిటికి కూడా నేపాల్లో జరిగినటువంటి తిరుగుబాటు అది ఒక గుణపాఠం, అది ఒక హెచ్చరిక. కాబట్టి బీజేపీలో కూడా ఒకవేళ అలాంటి పరిణామాలు కనుక మొదలైతే, అలాంటి పరిణామాలు ఏమైనా కొన్ని రాష్ట్రాల్లో కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అది బీజేపీకి వర్తించడానికి అవకాశం ఉంది. అయితే తర్వాత 2014లో అధికారంలోకి వచ్చింది, చివరికి వచ్చింది కాబట్టి ఇంకా ఆ పార్టీలో ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్న ధోరణులు, డిక్టేటర్షిప్, గాంధీ వంశపారంపర్యత్వము, జవహర్లాల్ నెహ్రూ యొక్క కుటుంబ పరిపాలన ఇవన్నీ అందులో ఉన్నాయి. బీజేపీలో ఏంటిది అని అంటే అన్ని రకాల అయినటువంటి నాయకులు అందరితోటి కలిసి మరి బీజేపీ పార్టీ ఏర్పాటు కావటం జరిగింది. దాంట్లో వంశపారంపర్యం లేదు, కుటుంబ పరిపాలన కూడా లేదు. కాబట్టి దాంట్లో వేరే వాళ్ళు సునాయాసంగా మారుతున్నారు. అయితే వాళ్ళు మోడీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ, అంతకుముందు వాజ్పేయి ప్రభుత్వం అనుసరించిన విధానాలు కానీ అన్నీ కరెక్ట్గా ఉన్నాయి, అన్ని ప్రజలకు అనుకూలంగానే ఉన్నాయని మనం ఏమి చెప్పలేము. ఒకవేళ అవి ఎఫెక్టివ్గా అవి ప్రజలు ఇప్పుడు పంజాబ్ రైతులు తిరుగుబాటు చేయటం జరిగింది, ఖచ్చితంగా అది ప్రజలు వ్యతిరేకించారు, ప్రజలు పంజాబ్లో సరైనటువంటి గుణపాఠం చెప్పటం జరిగింది. ఆ విధంగా బీజేపీ కూడా దీనికి ఏమీ అతీతం కాదు. కాకపోతే ఏంటంటే ఈ పార్టీలో అవినీతి కూడా కొంచెం తక్కువగానే ఉంది కాంగ్రెస్తో పోల్చినప్పుడు. అవినీతి లేకు, ఎందుకంటే ఇటు మోడీ అనే వ్యక్తి కుటుంబం లేదు, ఆయనకేవో భావబంధాలు లేవు, ఎవరు లేరు. కాబట్టి ఇంకా అందులో కుటుంబ పరిపాలన లేదు, అవినీతి కూడా ఆయనకు అక్కర్లేదు. ఆయనకు ఏంటంటే వచ్చే శాలరీనే ఇంకెక్కువ ఎక్కువ మిగిలిపోయే అవకాశం ఉంది. యోగి కూడా యూపీలో అదే విధంగా పరిపాలన, కుటుంబ పరిపాలన లేదు, అదేవిధంగా అవినీతి లేదు, బంధుప్రీతి లేదు. చాలా రాష్ట్రాల్లో బీజేపీ ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాల్లో కొంత అవినీతి అనేది తక్కువ కనిపిస్తుంది. చాటుమాటుగా ప్రచ్ఛన్నంగా కనిపించకుండా చేసే అవినీతి ఉండొచ్చు, దాన్ని ఎవరు కాదనలేం. బహిరంగంగా కాంగ్రెస్ పీరియడ్లో జరిగినట్టుగా కుంభకోణాలు, లేకపోతే దోపిడీలు, ఒక్కొక్క వ్యక్తి దగ్గర 1000 కోట్లు ఉన్నాయి, 500 కోట్లు ఉన్నాయి, 1,00,000 కోట్లు సంపాదించారు, ఇవన్నీ అయితే బీజేపీలో మరి అవి కనిపించడం లేదు. కనిపించే ఇంకేమైనా దాచి అటు ఇటు ఏమన్నా చాటుమాటుగా జరిగితే చెప్పలేము. ఉండయనే దానికి ఉండవు అనే దానికి అయిన దానికి ఏమీ లేదు. ఖచ్చితంగా ఏవో కొన్ని ఉంటాయి, కానీ ఇప్పటివరకు అయితే బయటపడలేదు, అవి ఆధారాలు అయితే మనకు లభించడం లేదు. కాబట్టి మోడీ ప్రభుత్వంలో 6,000 కులాలు ఉన్నాయి. 6,000 కులాల్లో చాలా కులాలకు ఇంకా ప్రాతినిధ్యం లభించాలి. కాంగ్రెస్ ప్రభుత్వంతో పోల్చినట్లయితే మోడీ ప్రభుత్వంలో కొంత ఎక్కువ కులాలకు ప్రాతినిధ్యం ఉంది. బీసీ కులాలకు ప్రధానమంత్రిని చేయటం జరిగింది, రాష్ట్రపతిగా ఒక ఎస్సీని చేయటం జరిగింది, ఇంకో రాష్ట్రపతిని ఇప్పుడు ద్రౌపది ముర్మును ఒక గిరిజన స్త్రీని రాష్ట్రపతి చేయటం జరిగింది, ఉపరాష్ట్రపతిని కూడా ఒక బీసీని చేయటం జరిగింది, సుప్రీంకోర్టు జడ్జి కూడా గవాయ్ ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉండటం జరిగింది. అలా కేంద్రంలో చూస్తే నిజంగా ఇది ఒక అద్భుతమైనటువంటి కలయిక ఆడ కనిపిస్తుంది. కాకపోతే వాళ్ళకు స్వతంత్రత ఉందా, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉందా అనేది అది వేరే విషయం. కానీ నియామకాలలో కనీసము ప్రజలను చూపించడం కోసమైనా ఒక గవాయి అనే వ్యక్తి సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్గా ఉండటం అనేది గర్వకారణం ఈ దేశానికి. ఎప్పుడు ఇలాంటి పరిస్థితి వస్తుందా అని మేము ఎదురు చూసాం. కాబట్టి మోడీ మంత్రివర్గంలో కూడా 27 మంది ఓబీసీ మినిస్టర్లుగా ఉన్నారు. సీఎంలలో చాలామంది ఓబీసీలు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, అదేవిధంగా అనేక మంది ఉన్నారు. అంటే కాంగ్రెస్ పార్టీని చూసిన తర్వాత ఈ మోడీ ప్రభుత్వంలో కొంత రిలీఫ్ ఆధారం ఉంది. మేము ఊరికనే చెప్పడం లేదు, డేటా ఉంది. ఇప్పుడు నేను మోడీ గురించి కొంత లిబరల్గా ఉంది అని చెప్తున్నాను అని అంటే డేటా ఉంది కాబట్టి. ప్రధానమంత్రి బీసీ, రాష్ట్రపతులు ఇద్దరు ఎస్సీ గిరిజన, అదేవిధంగా ఉపరాష్ట్రపతి బీసీ, అదేవిధంగా చీఫ్ సుప్రీంకోర్టు జడ్జి, అదేవిధంగా ఎస్సీ, ఇవన్నీ డేటాలు ఉండటం వల్లనే చెప్తున్నాము. డేటా కాంగ్రెస్లో ఆ విధంగా డేటా చెప్పుదాము అని అంటే ఒక్కరు దొరికే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రులలో చెప్పుదాము అని అంటే ఎవరో కామరాజు నాడారు, దామోదరం సంజీవయ్య ఇలాంటి వాళ్ళు ఎక్కడో ఉంటే వాళ్ళని మధ్యలోనే దింపేసినటువంటి పరిస్థితి ఉంది. అంటే డేటా లేదు. కాంగ్రెస్ పీరియడ్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అనుకూలంగా చేసిన డేటా తీస్తే ఎక్కడ లేవు. ఐఏఎస్లలో, ఐపీఎస్లలో, మొత్తం న్యాయ వ్యవస్థలో, అదేవిధంగా ఎందులో చూసినా దొరకటం లేదు, అసలు డేటానే లేదు. అంతా ఒకే తరహా నియామకాలు, ఒకే తరహా పరిపాలన కొనసాగింది. కానీ బీజేపీ ప్రభుత్వంలో కొన్ని అక్కడక్కడ మచ్చుకైనా కొన్ని చెప్పడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి బీసీల నాయకత్వం కూడా పార్టీలో కూడా బలంగా ఉంది. కాబట్టి ఏదేమైనా బీజేపీలో కూడా ఒకవేళ ఇలాంటి వంశపారంపర్యము, కరప్షను, లేకపోతే ఇంకో రకమైనటువంటి పెత్తనము, ఇంకో కొన్ని వర్గాలను విస్మరించటము, రాష్ట్రాలను అనగదొక్కటము ఇలాంటివి కనుక జరిగితే ఖచ్చితంగా ప్రజలలో వ్యతిరేకత వస్తారు, రోడ్ల మీదకి వస్తారు. ఖచ్చితంగా ఏ ప్రభుత్వానికైనా ఏ పార్టీ అయినా దీనికి ఏమి అతీతం కాదు. కాబట్టి ఇదేమి బీజేపీకి కూడా ఇదేదో అతీతము బీజేపీలో అంటే, కాకపోతే ఇది చివర్లో వచ్చిన ప్రభుత్వం కాబట్టి ఇంకా దీని మీద వ్యతిరేకత, ఈ గడ్డగట్టకపోయిన తత్వం ఇంకా లేదు. కాబట్టి దీని మీద కాంగ్రెస్ తర్వాత వచ్చింది కాబట్టి కాంగ్రెస్ కూడా ఇప్పుడు రియలైజ్ అయ్యి గతంలో చేసినటువంటి పనుల నుంచి కాంగ్రెస్ కూడా ఇప్పుడు రియలైజ్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ బీసీలు ఎస్సీలు అని ఇప్పుడు రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. కాబట్టి అట్నే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే నిజంగానే ప్రజలల్లో ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా దేశమంతా రివోల్ట్ జరిగింది. జయప్రకాష్ నారాయణ నేతృత్వంలో జగ్జీవన్ రామ్ గారు, అదేవిధంగా చాలామంది మహామహులు నార్త్ ఇండియాలో మొత్తం తిరుగుబాటు చేసి ఒక విప్లవాన్ని సృష్టించడం జరిగింది. అదొక రకమైన ఇది నేపాల్లో వచ్చిన విప్లవం లాంటిది కాకపోవచ్చు కాక, కానీ ప్రజా వెల్లువ, ఎమర్జెన్సీ, పౌర హక్కులు అన్నీ నశించిపోయాయి. మొత్తం ఏంటంటే అన్ని వ్యవస్థలు దెబ్బతినిపోయాయి. అటువంటి కాలంలో జనతా పార్టీ రూపంలో ఒక కొత్త విప్లవం వచ్చింది. ఆ తర్వాత జనతాదళ్ రూపంలో ఒక కొత్త మార్పు వచ్చింది. కాబట్టి కాంగ్రెస్కు చేసిన ఏ అయితే విధానాలు ఉన్నాయో ప్రజా వ్యతిరేక విధానాల వల్ల ఖచ్చితంగా కొన్ని మార్పులు రావటం జరిగింది. కాబట్టి ఇప్పుడు నేపాల్లో వచ్చిన ఏదైతే సంఘటన జరిగిందో అది ఇప్పుడు భారతదేశంలో భవిష్యత్తులో ఎఫెక్టివ్గా ఇంకా వ్యతిరేకత ప్రబలి ఇంకా తీవ్రంగా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఇన్ని రోజులు అంటే సహించారు, ఇన్ని రోజులు అంటే భరించారు, ఇక ముందు భరించకుండా ఏదో రకంగా అలాంటి నిరసన వ్యక్తం చేసే అవకాశాలు కూడా లేకపోలేదు.